హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పిజ్జా అండి. అందుకోసం ముందుగా ఒక కప్పు హాట్ వాటర్ తీసుకొని అందులో 1 tablespoon sugar, 1.5 tablespoon dry yeast వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఈస్ట్ అనేది మొత్తం కరిగిపోతుందండి. తర్వాత ఇందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిని చూపిస్తున్నట్టుగా ఇలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. చూడండి, పిండి ఇలా కలుపుకొని మన చేతిలో మైదా కాబట్టి ఆటోమేటిక్గా చేతిలోకి అంటుతుంది. అంటకుండా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ పిండిని ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. అయితే ఈ పిండిని ఇందులోనే ఉంచకుండా వేరొక బౌల్ తీసుకొని అందులో కాస్త ఆయిల్ వేసి, చూడండి ఆయిల్ మొత్తం డిష్కి అప్లై చేసి ఇలా పిండి అనేది ఇందులో వేసి ఒక గంట లేదా 45 మినిట్స్ వరకు పక్కన ఉంచండి. ఆ తర్వాత చూస్తే చూడండి పిండి అనేది ఇలా పొంగుతూ వస్తుంది. ఎందుకంటే మనం డ్రై ఈస్ట్ వేసాం కదా. తర్వాత మనం పిజ్జా ఏది అందులో చేద్దాం అనుకున్నామో ఆ ట్రే తీసుకొని అందులో నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ వేసానండి. ఆలివ్ ఆయిల్ వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇలా పిండినంతా మళ్ళీ ఒకసారి ఇలా తీసుకొని దీనికి మనం కొంచెం కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకొని ఇలా ఈ పిండినంతా తీసుకొని మనం పిజ్జా చేసుకునే ట్రేలో ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ట్రేలో మీద మనం ఇది అప్లై చేసుకోవాలి. ఇది బాగా మందంగా స్ప్రెడ్ చేసుకోవద్దు, అలానే పల్చగా స్ప్రెడ్ చేసుకోవద్దండి. అంటే ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. నేనైతే ఎటో ఎటో స్ప్రెడ్ చేశాను అనుకుంటున్నారా, అంటే ట్రే పెద్దగా ఉంది కదా అని ఇలా స్ప్రెడ్ చేశానండి. ఇంత పెద్దగా అందరికీ సరిపోవాలి కదా అని కొంచెం పెద్దగానే స్ప్రెడ్ చేశాను. ఇలా స్ప్రెడ్ చేసుకొని అంచులకి ఇలా కొంచెం మనం మధ్యలో ఫింగర్స్తోని ఇలా టిప్ చేయాలి. చేయడం వల్ల మనం పిజ్జా సాస్ కానీ ఏది కానీ బయటికి పోకుండా ఉంటుంది. చూడండి, ఇలా చేసుకోవడం వల్ల మనం సాస్ ఇవి కూడా బయటికి పోవు. తర్వాత ఫోక్ స్పూన్ తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల కింద నుండి వేడి కూడా తగిలి పిజ్జా అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. తర్వాత ఇందులో పిజ్జా సాస్ కానీ లేదా టమాటా కెచప్ కానీ ఇలా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే పిజ్జా సాస్ వేసుకోండి, లేదా టమాటా కెచప్ అయినా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అందులో మనం చీజ్, మొజిల్లా చీజ్ అయితే బాగుంటుందండి. ఇలా చీజ్ వేసుకోండి. ఇక్కడ నేను ఈరోజు చేసిన పిజ్జాలో కొంచెం చీజ్ తక్కువైందండి, మీరు ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఏదైనా నిజం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నేను కొంచెం తక్కువ అయిపోయింది, అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, అందుకే కొద్దిగా తక్కువ అనిపించింది. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇది రిపీట్ కాకుండా చూసుకుంటాను. తర్వాత క్యాప్సికమ్, టమాటా, ఆనియన్ మీ దగ్గర ఇష్టం అండి ఏవి ఉంటే పెట్టుకునే. తర్వాత కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా పెట్టుకున్నాను అండి. చికెన్తోనే టేస్ట్ చాలా బాగా వచ్చింది, యమ్మీ యమ్మీగా ఉంది.
ఇలా అన్నీ పెట్టేసుకొని అంచులకి కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల అంచులు అనేది అంటే సాఫ్ట్గా ఉంటాయండి, గట్టిగా కాకుండా ఉంటాయి. పైనుండి మళ్ళీ కొంచెం ఇలా చీజ్ అనేది వేసుకోవాలి. చీజ్ ఎక్కువ వేయాలండి, నేను ఎక్కువైపోతుందేమో అని భయపడి తక్కువ వేసాను కాస్త. ఇంకా కాస్త ఎక్కువ వేడిస్తే చాలా బాగుంటుందని నాకు అనిపించింది, అందుకే మీకు ఈ వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్. అంటే ఆల్రెడీ మేము తిన్నాం కదా, తిన్న తర్వాత నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత ఓవెన్ను ఒక 10 మినిట్స్ పాటు 220 డిగ్రీస్లో ప్రీ హీట్ చేసుకుని తర్వాత పిజ్జా అనేది పెట్టుకోవాలి. దీనికి కూడా మనం 10 మినిట్స్ టైం పెడితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. 10 మినిట్స్ ప్రీ హీట్, 10 మినిట్స్ అవ్వడానికి, అంటే పిజ్జా అనేది కుక్ అవ్వడానికి. చాలా పొంగుతూ సాఫ్ట్గా వస్తుందండి. చూడండి ఎలా పొంగుతుందో, లడ్డుగా అయిపోయింది కదా పిజ్జా బేస్. తర్వాత ట్రే నుండి ఈజీగా వచ్చేస్తుందండి, ఏం అంటుకోదు. ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని తీసుకున్నానంటే మనకు కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలా ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు కూడా ఫ్లఫీ ఫ్లఫీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. కాకపోతే చీజ్ కొంచెం తక్కువైంది, నెక్స్ట్ టైం అది కాకుండా చూసుకుంటాను. మీరు కూడా ఇంట్లోనే ఇలా red chilli flakes, oregano flakes ఏం వేయకుండా కూడా పిజ్జా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓవెన్లోనే కాకుండా గ్యాస్ పైన కూడా చేసుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.